నువ్వు నన్ను పరీక్షించడానికి నాకు ఈ సర్జరీ చేపించినావా? నా శరీరంలో ఏం లేకుండా నేను ఎంతో రోజుల నుంచి బాధపడుతూ ఉన్నాను, కానీ ఈరోజు తెలిసింది నన్ను పరీక్షిస్తున్నావు అని. నా సర్జరీ ఏ రోజైతే నాకు సర్జరీ జరిగింది, ఏ రోజైతే ఆపరేషన్ థియేటర్ లోపల పోయినానో ఆ రోజు నా సర్జరీ చేస్తున్నారు డాక్టరు. కానీ నేను పైకి చూస్తున్నా, నాకు తెలుస్తుంది నాకు సర్జరీ చేస్తున్నారు. కానీ నేను ఆ టైంలో ఒకటే ఒక ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా ఇక్కడ సర్జరీ అయిపోయిన తర్వాత నాకు బయటికి తీసుకుని వెళ్ళు, నేను బయటికి వెళ్ళిపోయిన తర్వాత నీకోసం డబల్ పని చేస్తాను, డబల్ సేవ చేస్తాను. నేను ఇప్పటిదాకా ఎంత అయితే సేవ నీకు చేసుకుంటూ వచ్చినాను ప్రభువా, ఇక్కడ నుంచి బయటికి పోతే ఇంకా డబల్ సేవ చేస్తాను అని దేవునితో ఆ రోజు తీర్మానం చేసుకున్నాను. ఆ రోజు నా సర్జరీ 11 గంటలకి అయిపోయింది. సర్జరీ డాక్టర్ 11 గంటలకి నాకు సర్జరీ అయిపోయింది. సర్జరీ అయిపోయిన తర్వాత మామూలుగా ఒక 2-3 డేస్ 1 వీక్ అన్నా అక్కడ హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది. కానీ దేవుని కృప ఎంత ఉండే అంటే నా సర్జరీ ఏ రోజు 11 o'clockకి నా సర్జరీ జరిగింది, సాయంత్రం 7 o'clockకి నాకు డిశ్చార్జ్ కూడా చేసేసినారు. డాక్టర్ అన్నారు, ఒకవేళ ఈయన లేచి నిలబడి కొంచెం నడుస్తే నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చు అని. నేను దేవుని కృపని బట్టి లేచినాను, నిలబడ్డాను, నడిచినాను, ఇంటికి పంపించేసినారు. ఇదంతా దేవుని ప్రేమ. కానీ 2 మంత్స్ దాకా బెడ్ రెస్ట్ తీసుకున్నాను. ఆ 2 మంత్స్ దాకా ప్రార్థన చేసుకున్నాను, సరి చేసుకున్నాను. దేవుడు నాకెందుకు ఈ సర్జరీ వరకు తీసుకొని వచ్చిండు అంటే దేవుడు నన్ను కూడా పరీక్షించిండు అని నేను తెలుసుకున్నాను. నేను ఈరోజు నాకు సర్జరీ జరిగి 1 ఇయర్ అవుతుంది. ఈ 1 ఇయర్లో నేను తీర్మానం చేసుకున్నాను, ప్రభా ఇక్కడ నుంచి బయటికి పోతే నీ పని నేను డబల్ చేస్తాను అని. నేను నిజంగానే 2 మంత్స్ తర్వాత ఆ సేవని దేవుంది ఎట్లా చేసినాను అంటే ఎక్కడ చెప్తే అక్కడ పోయి వాక్యం చెప్పినాను, ఎవరు అడిగితే అక్కడే పోయినాను. ఎవరన్నా వాక్యం చెప్తావా అని చెప్పినప్పుడు ఎవ్వరికి నేను చెప్పను, ఈరోజు నాకు కుదరదు అని నేను చెప్పలేదు. ఎక్కడ నాకు అవకాశం దొరికితే అక్కడ పోయినాను, దేవుని పనిని చేసినాను. దేవుని పని ఇంతకుముందు ఎట్లా చేసినాను దానికంటే నేను డబల్ చేసినాను. నేను ఈరోజు మీ ముందు నిలబడి సాక్ష్యం చెప్తున్నాను అంటే దానికి కారణం ఒకటే ఒకటి, అది దేవుని కృప, అది దేవుని ప్రేమ. నేను తీర్మానం చేసుకున్నాను నా సర్జరీ రోజు నేను ఇక్కడి నుంచి బయటికి పోతే డబల్ పని చేస్తాను అని. నేను ఆ డబల్ పని చేసినాను అని దేవుని సేవ చేసినానని ఈరోజు నేను మీ ముందు నిలబడి నేను ఈ సాక్ష్యంని చెప్పగలుగుతున్నాను. దేవుడి చిన్న సాక్ష్యం ద్వారా మనందరికీ ఎంకరేజ్ చేయనుగాక. దేవుడు మనకి కొన్ని కొన్నిసార్లు పరీక్షలు తీసుకొని వస్తాడు, కొన్ని కొన్నిసార్లు మన ఆరోగ్యంని పాడు చేస్తాడు.
మనం అనుకుంటాం మనం తప్పు చేసినాము అని. కొన్ని కొన్నిసార్లు అలా కూడా అవుతుంది సేవకుల జీవితంలో. కానీ కొన్ని కొన్నిసార్లు దేవుడు ఒకవేళ ఆరోగ్యంని పాడు చేస్తాడు అంటే మనల్ని పరీక్షిస్తాడు. వీళ్ళు ఎంత నమ్మకంగా ఉన్నారు, ఎంత విశ్వాసంగా ఉన్నారు అని. యోబుకి కూడా శరీరం అంతా పాడైపోయింది, భార్య వదిలేసింది, దోస్తులు వదిలేసినారు, కుక్కలు వచ్చి ఆయన పుండ్లు నాకుతున్నారు, ఎవ్వరు లేరు జోబు దగ్గర. కానీ యోబుకి ఒకటే ఒకటి ఉండే, విశ్వాసం ఉండే, నా దేవుడు నిజమైన దేవుడు అని. దేవుడు యోబుకి కూడా పరీక్షించిండు. యోబు ఏం పాపం చేయలే, ఏం తప్పు చేయలేదు, ఆయన ఆయనని పరీక్షించిండు, ఎంతవరకు నమ్మకంగా ఉంటాడు. నీకు కూడా ఒకవేళ ఆరోగ్యం పాడుందా, బాగా అయితలేదా, దేవుడు నిన్ను కూడా పరీక్షిస్తున్నాడు. నీ వల్ల దేవునికి ఘనత రావడానికి, నువ్వు ఒకరోజు నిలబడి సాక్ష్యం చెప్పడానికి దేవుడు ఆయన వాక్యంని పంపిస్తాడు మన దగ్గర. వాక్యం ఎవరి ద్వారానా ఇవ్వచ్చు. వాక్యం మనకి వాక్యంలో ఏముంది, 107:20 వచనంలో ఏముంది అంటే ఆయన వాక్కుని పంపి మనని బాగా చేస్తాడంట. పడిపోయిన ఏ గుంతలు అయితే మనం పడిపోయి ఉంటామో ఆ గుంతలకెళ్ళి మళ్ళీ ఆయన మనల్ని లేవనెత్తుతాడంట. మన దేవుడు గొప్ప దేవుడు, ఆయన బాగా చేసే దేవుడు, స్వస్థపరిచే దేవుడు. దేవుడు నన్ను కూడా బాగా చేసిండు, స్వస్థతని ఇచ్చిండు. 2 మంత్స్ దాకా బెడ్ రెస్ట్ చేసినాను. 2 మంత్స్ తర్వాత దేవుని పని నేను డబల్ చేసినాను. ఇంతకుముందు ఎంత అయితే దేవుని పని చేసినాను దానికంటే కూడా ఇంకా ఎక్కువ దేవుడు చేయడానికి నాకు కృపనిచ్చిండు. ఈరోజు నేను నిలబడి, ఈ సంవత్సరంలో నేను నిలబడి ఈ సాక్ష్యంని చెప్తున్నాను అంటే ఒకటే ఒకటి కారణం దీనికి. పోయిన సంవత్సరం నేను తీర్మానం చేసుకున్నాను, ప్రభా నీ పని డబల్ చేస్తాను అని. నేను అలాగే చేసినాను. అందుకే నిలబడి నేను ఆరోగ్యంతో ఉండి మీ ముందు నేను సాక్ష్యం చెప్తున్నాను. ఒకవేళ తీర్మానం చేసుకొని ప్రభా నీ పని డబల్ చేస్తాను అని చెప్పి ఒక్కసారి కూడా మర్చిపోయి ఉంటే అన్నీ నేను ఇక్కడ నిలబడకపోతుండే. చాలామంది మనలో అలాగే చేస్తారు. బాగలేనప్పుడు ప్రభా నన్ను బాగా చేయి, నేను ఇది చేస్తా అది చేస్తా అని పని చేస్తామా అంటాం. కానీ స్వస్థత పొందిన తర్వాత మనం దేవుణ్ణి మనము మర్చిపోతాం, ఆయన పనిని మర్చిపోతాము. దేవుడు ఈరోజు మర్చిపోయిన వాళ్ళని గుర్తు చేస్తూ ఉన్నాడు. దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నా ఈ చిన్ని సాక్ష్యం ద్వారా దేవుడు మనందరికీ ఎంకరేజ్ చేయనుగాక. God bless you.